CMR shopping mall biggest festive ధమాకా. గంట గంటకు బహుమతులు గెలుచుకోండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పశ్చాత్తాప దీక్ష పూర్తయింది, ప్రాయశ్చిత్త దీక్ష పూర్తయింది. అలానే మొక్కులు చెల్లించిన ప్రక్రియ కూడా కంప్లీట్ అయింది. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుని సన్నిధిలో వారాహి డిక్లరేషన్ పెట్టి ఆయన పూజలు చేశారు. ఏం చెప్పబోతున్నారు వారాహి డిక్లరేషన్? అలానే ఈ సభ తర్వాత జనసేన శ్రేణులకి దిశానిర్దేశం చేసే అవకాశాలు ఉన్నాయని నాయకులు కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. జనసేన పార్టీ సీనియర్ నేత శివశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. శివశంకర్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
పవన్ కళ్యాణ్ గారి యాత్రలో ఒక అంశం హైలైట్ అంటే ఇప్పుడు వారాహి డిక్లరేషన్తో పాటు వారి రెండో కుమార్తె తరపున ఇచ్చిన డిక్లరేషన్ అందరినీ ఆకట్టుకుంది. ఇద్దరు కూతురుల్ని అటు ఇటు పెట్టుకుని ఆయన నడుస్తున్నటువంటి విధానం వీడియోలో మాత్రం తెగ వైరల్ అవుతుంది. ఏం చెప్తారు? ఏంటి డిక్లరేషన్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? మైనర్లకు కూడా డిక్లరేషన్ ఇవ్వాలా?
దాన్ని బట్టి మనకి స్పష్టత వస్తుంది, మీకు కానీ నాకు కానీ భారతదేశ ప్రజలందరికీ కూడా. Rule of law is greatest thing. Rule of లాని ఎంత ప్రాముఖ్యత ఇవ్వాలి అన్నది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరికి. గతంలో రూల్ ఆఫ్ లాని బ్రేక్ చేసిన వ్యక్తులకి ఇది అర్థం అవ్వాలి.
ఓకే
పవన్ కళ్యాణ్ గారు చిన్న కుమార్తె, she is a Christian.
okay.
So endowment act ప్రకారం ఒక రూల్ పెట్టుకున్నారు. ఇది ఇప్పుడు ఇది కూటమి ప్రభుత్వం తెచ్చింది కాదు, అది మొదటి నుంచి ఉంది రూల్. ఎవరైనా అన్య మతస్థులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే మీ యందు నాకు విశ్వాసం ఉంది అని ఒక ఫారం మీద సంతకం చేసి ఇవ్వాలి. అది that is rule. దాన్ని నేను పాటించడం అంటే మీకు చట్టాల మీద, రూల్స్ మీద, నియమాల మీద ఏం గౌరవం ఉందో ఆ స్పష్టత అర్థమవుతుంది. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉండి కూడా, ఉప ముఖ్యమంత్రి హోదా ఉండి కూడా, తన చిన్న కూతురు మైనర్ కాబట్టి మైనర్ తరపున ఆన్ బిహాఫ్ మైనర్ ఫాదర్ సంతకం చేయాలి కాబట్టి ఆయన సంతకం చేయడానికి ఏమాత్రం సంకోచించలేదు. That is character and values and ethics of the Pawan Kalyan garu. వారిని చూసి నేర్చుకోవాలి చాలా మంది. నేను ఎందుకు సంతకం పెట్టాలి, మా వాడు సంతకం పెట్టడం అన్న మాజీ మంత్రులకి వాళ్ళందరికీ ఇది ఒక గుణపాఠం. ఆయన చూసుకొని నేర్చుకోండి. ఒక మనమే రూల్ పెట్టుకొని మనమే దాన్ని పాటించకపోతే ఎటువంటి సంకేతాలు వెళ్తాయండి ప్రజలకి, మీరే చెప్పండి.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మా నాన్నగారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎన్నోసార్లు మేము తిరుమల దర్శించుకున్నాం, కానీ ఎప్పుడూ డిక్లరేషన్ ఇవ్వలేదు, ఇప్పుడు ఎందుకు ఇవ్వాలి అనే ప్రశ్నని అంటే ఆ ధోరణిలో మాట్లాడారు ఆయన.
అందుకని
ఎప్పటి నుంచో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా మేము తిరుమల వస్తున్నాం, ఎప్పుడు డిక్లరేషన్ పైన సంతకం చేయలేదు, ఇప్పుడే ఎందుకు ఆ ప్రశ్న వస్తుంది అనేది ఆయన వేసినటువంటి ప్రశ్న. దానికి సమాధానం ఉందా?
ఖచ్చితంగా ఉందండి. యాక్చువల్గా ఏంటంటే చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రివిలేజ్ ఉంటుంది. ఎందుకంటే అది శ్రీవారికి పట్టు వస్త్రాలు ఇది చేయడం కానీ బ్రహ్మోత్సవాలు పాల్గొనడం కానీ అదర్ ఎనీ ఇది అది వస్తుంది. బట్ ఎవరైనా ఆయన తరపున వచ్చిన వాళ్ళు డిక్లరేషన్ ఇవ్వాలి. గతంలో నువ్వు ఇవ్వలేదని డిక్లరేషన్ అది లా ఎలా అవుతుంది? ఇప్పుడు నేను గతంలో ఇవ్వలేదు, ఇప్పుడు ఎందుకు ఇవ్వాలి అంటే అది వితండవాదం. రూల్ ఉందా లేదా? ఎండోన్మెంట్ యాక్ట్ లో అదే లా ఉందా లేదా అంటే నేను గతంలో ఫాలో అవ్వలేదు కాబట్టి నాదే లా అంటే అది మూర్ఖత్వానికి నమూనా. అంతకుమించి దాన్ని ఆలోచించాల్సిన పని లేదండి. ఆయన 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 స్టైల్ అది. అందుకే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది ఆయనకి ఆ స్టైల్ వల్ల. సో ఇక్కడ ఏమవుతుందంటే
కేవలం రాజకీయం కోసమే కూటమి నాయకులు డిక్లరేషన్ అనేటువంటి వాదాన్ని పైకి తీసుకొచ్చారు, తెరపైకి తీసుకొచ్చారు.
లేదండి, లేదండి. గతంలో అబ్దుల్ కలాం గారు ఇచ్చారు, సోనియా గాంధీ గారు ఇచ్చారు, అనేక మంది డిక్లరేషన్ సంతకం పెట్టి గౌరవప్రదంగా ఆలయంలో ప్రవేశించారు. మరి అబ్దుల్ కలాం కంటే ఈయన గొప్పవాడా? సోనియా గాంధీ గారు అంటే గొప్పవాడా? ఎంతో మంది ఇచ్చారు డిక్లరేషన్. వెళ్ళి వెరిఫై చేసుకోమనండి ఆయన్ని. అంతేగాని నేను ఇప్పుడు ఆ ప్రశ్న ఎందుకు వచ్చింది, నేను ఎందుకు ఇవ్వాలి అని అంటే, ఇప్పుడు ఈ టైపు మూర్ఖత్వానికి, చట్ట వ్యతిరేకానికి, ఒక చట్టం యందు ఒక రూల్ యందు గౌరవం లేకపోయే వ్యక్తి అయినా అలాంటి వారు వ్యక్తులు అలాగే ఆలోచిస్తారు. దానికి నాకైతే అది ఆశ్చర్యం అనిపించలే ఆయన మాట్లాడిన కామెంట్స్ కానీ, ఆయన మాజీ మంత్రులు సమర్థించే తీరు కానీ. ఆ పార్టీ కల్చర్ ఏమీ మారలేదు, ఓటమి నుంచి వారు గుణపాఠాలు నేర్చుకోలేదు అన్నది స్పష్టమైందండి.
పవన్ కళ్యాణ్ గారు ఒక్క చర్యతో, అంటే ఆ డిక్లరేషన్ పైన సంతకం పెట్టడం ద్వారా మొత్తం ఈ అంశాలన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టారు, ఒక క్లారిటీ ఇచ్చారనుకోవచ్చు.
ఎస్ అండి. అంటే ఆయన ఒక నియమావళి ఇప్పుడు అనేక సందర్భాలు మీరు పవన్ కళ్యాణ్ గారు స్పీచ్లు కానీ మీరు మనం గమనించినట్లయితే చట్టం చేయకే ముందే ఆలోచించాలి, చట్టం చేశాక మనమే దాన్ని అతిక్రమిస్తామంటే మాత్రం కుదరదు అని అనేక సందర్భాలు చెప్పారు.
అవును.
ఈరోజు ఆయన చేసి చూపించారు, చేసి చూపించారు.
శివశంకర్ గారు, ఏంటి స్పెషాలిటీ ఏంటి? మామూలుగా ప్రమాణ స్వీకారం రోజునేమో ఒక పక్కన అకీరా, ఇంకో పక్కన ఆద్య కనిపించారు. ఈసారి దేవుడి దర్శనం విషయంలో మాత్రం ఒకవైపు పొలీనా, ఇంకోవైపు నుంచి ఆద్య కనిపించారు. చాలామంది దానిపైన ఆసక్తికరంగా చర్చిస్తున్నారు.
చర్చించడానికి ఏముంది, వాళ్ళంతా ఫ్యామిలీ మెంబర్స్ అండి. ఫ్యామిలీ మెంబర్స్ గురించి చర్చించడం ఏంటి నాకు అర్థం కాదు. It is nothing but infringement into personal affairs.
అంటే ఇది కూడా ఏమన్నా ప్లాన్డ్గా తీసుకొచ్చారా, లేదంటే నార్మల్గా యథాలాపంగా జరిగినటువంటి అంశంగా చూడాలా?
ప్లాన్డ్గా ఏదో రాజకీయంగా చేసే వ్యక్తి కాదండి పవన్ కళ్యాణ్ గారు. రాజకీయ లబ్ధి కోసం కూడా ఆయన ఏదైనా చేస్తారంటే నేనైతే నమ్మను. అది ఎవరు చెప్పినా నేను తీవ్రంగా ఖండిస్తాను. ఆయన ఒక స్టైల్ ఉంటుంది, ఒక విలువలతో నైతికతతో జీవిస్తారు. అదే కంటిన్యూ అవుతుంది. మనం అర్థం చేసుకోవడంలో వేరు వేరుగా అర్థం చేసుకుంటారు, వేరు వేరు వ్యాఖ్యానాలు చేస్తుంటారు, అది సర్వసాధారణం. కానీ ఆయన కుటుంబం, ఆ కుటుంబంలో ఉన్న అందరూ కూడా వస్తున్నారు. ఈరోజు ఆయన అనేక కార్యక్రమాలు మనం చూస్తున్నాం. అదే పెద్ద ప్రత్యేకత లేదు, ప్లాను లేదు, రాజకీయం లేదండి.
సో పవన్ కళ్యాణ్ గారు మదర్ కూడా రియాక్ట్ అయ్యారు. ఫస్ట్ టైం ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారి పోరాట పటిమ గురించి, 10 ఏళ్లుగా ఆయన చేస్తున్నటువంటి నిర్విరామ అవిశ్రాంత రాజకీయ పోరాటం గురించి ఆమె కూడా మాట్లాడారు. సో ఫ్యామిలీ మొత్తం పవన్ కళ్యాణ్ గారి వెంట నడుస్తుంది అనడానికి ఇది స్పష్టంగా సంకేతంగా చూడొచ్చా?
ఖచ్చితంగా అండి. రెండవది ఏంటంటే ఆ ఫ్యామిలీలో విభేదాలు సృష్టించడానికి చాలా ప్రయత్నించారు గత ప్రభుత్వం పెద్దలు. ఈ డివైడ్ అండ్ రూల్ అనేది బ్రిటిష్ వదిలేసి వెళ్ళిపోయినా సరే అది బాగా అమలు చేశారు గత 5 సంవత్సరాలు. కాకపోతే ఎక్కడ పాచిక పారలేదు. కాబట్టి అది ఆ ఫ్యామిలీ అంతా ఒకటేనండి. వాళ్ళంతా కూడా చాలా ఐకమత్యంగా ఉన్న ఫ్యామిలీ. అది కూడా మన కుటుంబాలకి మిగతా కుటుంబాలకు కూడా ఒక ఆదర్శప్రాయం. ఎంత ఎత్తుకెదిగినా ఒదిగుండే లక్షణం కూడా ఆ కుటుంబంలో మనం చూస్తూ ఉన్నాం అనేక సంవత్సరాలుగా. అది కూడా ఆదర్శం. ఇవన్నీ వాళ్ళకి కనబడవు, ఇవన్నీ మంచి కనబడదు వాళ్ళకి. ఏదో దాన్ని అన్వయించి ఏదో దాని ప్రకారం లబ్ధి పొందాలని చూస్తారు. ఎదుటివాడు కూడా అలాగే చేస్తున్నాడేమో అని అనుకుంటుంటారు. వాళ్ళ షార్ట్ సైటెడ్నెస్ అండి, అంతకుమించి ఏం లేదు.
సో లడ్డూ కల్తీ అంశానికి సంబంధించి ఒక ఫుల్ స్టాప్ పడ్డట్టేనా, లేదా ఒక క్లారిటీ స్పష్టత వచ్చినట్టు? ఒకవైపు సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది, ఇంకోవైపు సిట్ ఎంక్వైరీ విషయంలో కూడా సుప్రీంకోర్టు విచారణ దృష్టిలో పెట్టుకుని పెండింగ్లో పెట్టాలని స్టేట్ గవర్నమెంట్ డిసైడ్ చేసింది. పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షను ముగించారు. ఈ దీనిపైన ఉన్నటువంటి వివాదం, చర్చ పరిసమాప్తం అయింది అనుకోవచ్చా?
అంటే ఒకటండి, ఇప్పుడు దాని గురించి నేను కామెంట్ చేయడం కూడా తగదు, ఎందుకంటే మ్యాటర్ సుప్రీంకోర్టులో ఉంది. సో కాబట్టి కోర్టు అంశాన్ని మనం మాట్లాడుకోకూడదు. కానీ చట్టం తన పని తను చేసుకుపోతుందండి. అసలు అయిందా లేదా అవన్నీ ఆనరబుల్ సుప్రీంకోర్టు మార్గదర్శకాలు దానికి అనుగుణంగా అందరూ ఫాలో అవ్వాల్సిందే, అందులో ఇంకా డౌట్ లేదు. త్వరలో సుప్రీంకోర్టు వారు కూడా వారి ఆదేశాలు ఇస్తారు. ఆదేశానుసారం రాష్ట్ర ప్రభుత్వం గారు ఎవరైనా నడుచుకోవాల్సిందే. సో అతి త్వరలో చూద్దామండి ఏం జరుగుతుంది. ఇప్పుడు మనం దాని మీద మనం వ్యాఖ్యానించడం కూడా కోర్టు వ్యతిరేక చర్యగా ఉంటుందండి.
రైట్. ఫైనల్గా ఇంకా పెండింగ్ పోస్టులు నామినేటెడ్ లిస్ట్ ఫస్ట్ లిస్ట్ ఒకటే వచ్చింది, 20 మందికి మాత్రమే క్లారిటీ వచ్చింది. మిగతా వాటిపైన చాలా ఉత్కంఠ ఉంది. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా? నెక్స్ట్ స్టెప్ ఎప్పుడు, నెక్స్ట్ లిస్ట్ ఎప్పుడు అనేది?
లేదు లేదండి, నా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదండి. కాకపోతే ఇంకా ఉన్నాయి, వస్తాయి అన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. ఎప్పుడు ఎలా అనేది మాత్రం నా దగ్గర లేదండి.
Right, thank you Shivashankar గారు. అలాగే మీ కొత్త బాధ్యతలకి ఆల్ the best చెప్తున్నాం.
Thank you,
Thank you very much for live joining.
thank you అండి. Thank you very much. Bye.
Right, ఇది శివశంకర్ గారి విశ్లేషణ. ఇది తిరుమల పర్యటన తర్వాత పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి క్లారిటీ. ముఖ్యంగా డిక్లరేషన్ అనేటువంటి ఒక్క అంశం పైన ఆయన చేసినటువంటి సంతకమే ఆయన నిబద్ధతకి నిదర్శనం అని చెప్తున్నారు శివశంకర్ గారు. మరోవైపు వారాహి డిక్లరేషన్ విషయంలో కూడా ఒక స్పష్టత ఉంది. హిందూ సంప్రదాయాలపైన, లౌకికవాదం పేరుతో జరుగుతున్నటువంటి దాడిపైన ఆయన నిర్దిష్టమైనటువంటి విధి విధానాల్ని ప్రకటించే అవకాశం ఉందని శివశంకర్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.